Tollywood star hero mega power star Ram Charan triple R cinema తర్వాత గ్లోబల్ స్టార్ రేంజ్కి ఎదిగి ఈరోజు ప్రపంచవ్యాప్తంగా అభిమానులు సంపాదించుకున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఆయన హీరోగా స్టార్ దర్శకుడు శంకర్ కాంబినేషన్లో రాబోతున్న సెన్సేషనల్ ప్రాజెక్ట్ game changer జనవరి పది రెండు వేల ఇరవై ఐదున ఈ సినిమా థియేటర్లకు రానుంది. అయితే ఈ పొలిటికల్ డ్రామా నుంచి మరో సాంగ్ రిలీజ్ అయింది. డల్లాస్లో ప్రీరిలీజ్ వేడుక సందర్భంగా దోప్ అంటూ సాగే లిరికల్ సాంగ్ను చిత్రబృందం రిలీజ్ చేసింది. ఈ పాటకు రామజోగయ్య శాస్త్రి సాహిత్యం అందించగా తమన్ స్వరాలు సమకూర్చారు. తమన్, రోషిని, జేవికే, పృథ్వీ, శృతి రంజని ఆలపించారు. మొత్తానికి ఈ డోప్ సాంగ్ ఫ్యాన్స్ను బాగా ఆకట్టుకుందని చెప్పుకోవచ్చు. ఈ సాంగ్ గేమ్ చేంజర్ను సౌండ్ చేంజర్గా మార్చేలా ఉంది. మొత్తం మీద ఈ దోప్ సాంగ్తో మెగా ఫ్యాన్స్లో జోష్ రెట్టింపైందనే చెప్పుకోవచ్చు. మరోవైపు ఈ సాంగ్ నెట్టింట్లో తెగ వైరల్గా మారుతోంది. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ దోప్ సాంగ్ యూట్యూబ్లో రిలీజ్ అయిన ఒక గంటలో ఒకటి పాయింట్ ఎనిమిది మిలియన్ పైగా వ్యూస్ మరియు రెండు పాయింట్ ఐదు లక్షల పైగా లైక్స్తో నెంబర్ వన్ ట్రెండింగ్లో కొనసాగుతూ మెగా ఫ్యాన్స్ రేంజ్ ఎందో ప్రత్యేకత చూపిస్తోంది. మరోవైపు ఈ సినిమాలో కియారా అద్వానీ కథానాయిక నటిస్తోంది. మరో కీలక పాత్రలో అంజలి కనిపించనుంది. అన్నట్టు Game Changer North India theatres రైట్స్ని అనిల్ తడాని యొక్క ఏఏ ఫిలిమ్స్ సొంతం చేసుకున్న సంగతి మనకందరికీ తెలిసిందే. మరోవైపు ఈ సినిమా జనవరి పదిన వచ్చే సంవత్సరం సంక్రాంతికి గ్రాండ్గా రిలీజ్ కాబోతున్న విషయం విదితమే. మరోవైపు రామ్ చరణ్ ఈ సినిమా అయిపోయిన వెంటనే బుచ్చిబాబు సానా డైరెక్షన్లో తన పదహారో సినిమాను స్టార్ట్ చేయనున్న విషయం విదితమే.